Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ Cricket సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ మన ఛానల్ రెగ్యులర్ వస్తుంటాయి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ ఇంకా మన వీడియోని లైక్ చేయకపోతే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మన వీడియోలోకి అయితే ఎంటర్ అవుదాం. ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో మార్కెట్కి ఫస్ట్ ఇయర్ వచ్చేది. ఇక T twenty World Cup twenty twenty ఫోర్లో వరుస విజయాలతో జోరు మీద ఉన్న Team India మరో ఆసక్తికర పోరుకు సిద్ధమైంది. జూన్ పన్నెండున ఇండియా వర్సెస్ యూఎస్ఏ మ్యాచ్ న్యూయార్క్లోని నాసౌ కౌంటీ స్టేడియంలో జరగబోతుంది. ఇదే వేదికపై జరిగిన గత రెండు మ్యాచ్ల్లో Team India అద్భుత విజయాలను అందుకుంది. తొలి మ్యాచ్లో ఐర్లాండ్ను ఓడించిన Team India గత ఆదివారం పాకిస్తాన్పై థ్రిల్లింగ్ విక్టరీ నమోదు చేసుకుంది. నూట ఇరవై పరుగుల స్వల్ప లక్ష్యాన్ని కాపాడుకొని అసాధారణ విజయాన్ని అందుకుంది Team India. బట్ రాబోయే మ్యాచ్లో బ్యాటింగ్లో కొన్ని మార్పులు చేసే అవకాశం అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. ఎందుకంటే మరి బ్యాటింగ్లో మనం చూసినాగా లాస్ట్ రెండు మ్యాచ్లు కూడా మనల్ని అయితే కొంచెం ఇబ్బంది పడ్డారని చెప్పుకోవచ్చు. లాస్ట్ మ్యాచ్లో మన బౌలర్స్ ఏటక్కడ మ్యాచ్ అది గెలిచింది. ముఖ్యంగా బుమ్రా ఏటక్కడ మ్యాచ్ అది గెలిచింది. ఆల్మోస్ట్ అందరూ ఓడిపోతారు అనుకున్నారు, నైంటీ పర్సెంట్ మ్యాచ్ వీకింది అనుకున్నారు. బట్ అక్కడ బుమ్రా చివరి మ్యాచ్ అయితే గెలిచింది. బ్యాటింగ్లో మాత్రం టూ మెనీ ప్రాబ్లమ్స్ అయితే మనకు కనబడుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ మ్యాచ్కి అయితే హార్ష్ కాల్స్ తీసుకునే అవకాశం మనకి కనిపిస్తుంది. ముఖ్యంగా అక్కడ చూసుకుంటే మిడిల్ ఆర్డర్లో అక్కడ శివమ్ దూబే పైన వేట్ అయితే పడే అవకాశం ఉంది ఈ మ్యాచ్ పైన. ఎందుకంటే రాబోయే ఆల్రెడీ మనం సూపర్ ఎయిట్కి క్వాలిఫై అవుతాం, హండ్రెడ్ పర్సెంట్ మనం సూపర్ ఎయిట్కి అయితే క్వాలిఫై అవుతాం. కాబట్టి మిగతా రెండు మ్యాచ్లో మనం చేయాల్సింది అంటే కాంబినేషన్ అనేది పర్ఫెక్ట్ చూసుకోవాలి. ఎందుకంటే సూపర్ ఎయిట్లో బిగ్ బిగ్ టీమ్స్ ఉంటాయి. అక్కడ వెస్టిండీస్ అయితే వెస్టిండీస్ కానీ, ఆస్ట్రేలియా అయితే ఆస్ట్రేలియా కానీ, సౌత్ ఆఫ్రికా కానీ ఇలాంటి టీమ్స్ ఉంటాయి. కాబట్టి మరి వాళ్ళకి ఎగనెస్ట్గా ఒక మంచి కాంబినేషన్ సెట్ చేసుకుంటే బెటర్ ఉంటుంది. రాబోయే రెండు మ్యాచ్లు అక్కడ కుల్దీప్ యాదవ్ను కూడా ఇంక్లూడ్ చేయాలి. అండ్ అదే అక్కడ యశస్వి జైస్వాల్ కూడా ఇంక్లూడ్ చేయాలి. శివమ్ దుబేపై వేటు పడే అవకాశం అయితే మనకు ఖచ్చితంగా కనిపిస్తుంది. అక్కడ ఓపెనర్గా జైస్వాల్ అయితే బరిలోకి దిగుతాడు. నెంబర్ త్రీలో విరాట్ కోహ్లీ ఆడే అవకాశం ఉంటుంది. ఇక నెంబర్ ఫోర్లో చూసుకుంటే అక్కడ రిషబ్ పంత్, నెంబర్ ఫైవ్లో సూర్యకుమార్ యాదవ్, అట్లా బ్యాటింగ్ అయితే కంటిన్యూ అవుతుంది. విరాట్ కోహ్లీ నెంబర్ త్రీలో వస్తే మనకి చాలా చాలా బెటర్ ఉంటుంది. ఎందుకంటే అక్కడ మరి అతనైతే స్టెబిలిటీ ఇస్తాడు. ఎందుకంటే ఒకవేళ ఇక్కడ ఓపెనర్లు ఇద్దరు జల్దీ అవుట్ అయ్యారు అనుకో, అక్కడ విరాట్ కోహ్లీ అయితే నెంబర్ త్రీలో వచ్చి కొంచెం అక్కడ మరో వికెట్ పడనీయకుండా చూసుకుంటాడు. కాబట్టి ఖచ్చితంగా మరి విరాట్ కోహ్లీ నెంబర్ త్రీలో వస్తేనే బెటర్ ఉంటుంది. లాస్ట్ రెండు మ్యాచ్లో మరి ఓపెనర్ వచ్చింది, కొంచెం డిసప్పాయింట్ చేసింది. బట్ నెంబర్ త్రీలో వస్తే మాత్రం మనకు తెలుసు అంతకుముందు ఏ విధంగా రాణించిండో ఇంటర్నేషనల్ Cricket నెంబర్ త్రీలో ఎన్నో మ్యాచ్లు గెలిపించిండు, ఎన్నో రన్స్ అయితే కొట్టిండు, ఎన్నో చేజింగ్ అయితే చేసిండు. కాబట్టి మరి విరాట్ కోహ్లీకి నెంబర్ త్రీలోనే మంచి రికార్డ్స్ అయితే కనిపిస్తున్నాయి మనకి. ఖచ్చితంగా మరి విరాట్ కోహ్లీ నెంబర్ త్రీలో వస్తేనే బెటర్ ఉంటుంది. ఓపెనర్గా అక్కడ జైస్వాల్ అండ్ రోహిత్ శర్మ బరిలోకి దిగితే బెటర్ ఉంటుంది. మనకు తెలుసు జైస్వాల్ గురించి మరి ఎలాంటి అగ్రెసివ్ స్టార్ట్ ఇస్తాడో మనం చూసినాం రీసెంట్గా ఐపీఎల్లో అంత మంచి రాణించకున్నా కానీ ఆన్ అండ్ ఆఫ్ పర్ఫార్మెన్స్ రాణించినా కానీ తనదైన రోజున అయితే ఇంటూ చేత్తో మ్యాచ్ అయితే గెలిపిస్తాడు. కాబట్టి ఖచ్చితంగా మరి అక్కడ జైస్వాల్ని తీసుకుంటే బెటర్ ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇంక ఎందుకంటే లెఫ్ట్ రైట్ కాంబినేషన్ కూడా మనకు అక్కడ ఉంటుంది. అక్కడ స్వింగ్ చేసిన బౌలర్స్ కూడా వాళ్ళకైతే ఇబ్బంది ఉంటుంది, లెఫ్ట్ రైట్ కాంబినేషన్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మరి అక్కడ జైస్వాల్కి ఛాన్స్ ఇస్తే మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది. అతను ఒక పవర్ ప్లేలో ఒక ముప్పై నలభై రన్స్ కొట్టినా అక్కడ టీంకి అయితే ఎంతో హెల్ప్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మరి జైస్వాల్ అయితే బెటర్ ఉంటుంది. ఇక ఈ మ్యాచ్కి ఒక్కసారి కాంబినేషన్ ఒకసారి మనం చూసుకుంటే అక్కడ రోహిత్ శర్మ అండ్ జైస్వాల్ అయితే ఓపెనింగ్లో బరిలోకి దిగుతారు. ఇక రోహిత్ శర్మ మనం చూసినా లాస్ట్ మ్యాచ్లో ఏ విధంగా రాణించిండో, మంచిగా రాణించిన కానీ దాని అయితే పెద్ద నా కింద అయితే కన్వర్ట్ చేయలేకపోయిండు. బట్ అంతకుముందు మ్యాచ్లో మనం చూసినాక యాభై కొట్టిండు, that difficult pitch పైన. కాబట్టి మరి అదే ఫామ్ను ఇక్కడ కూడా కంటిన్యూ చేసి ఈ రెండు మ్యాచ్లు కూడా గెలిచి సూపర్ ఎయిట్లో కూడా అదే ఫామ్ కంటిన్యూ చేస్తే బెటర్ ఉంటుంది. ఇక మరో ఓపెనర్ వచ్చేసి యశస్వి జైస్వాల్. జైస్వాల్ గురించి మనం ఇంతకుముందే చెప్పుకున్నాం. మరి తనదైన రోజున మరి ఒంటి చేత్తో మ్యాచ్ను గెలిపించే సత్తా అయితే ఇతని దగ్గర మనకి కనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మరి ప్లేయింగ్ లైన్లో ఉండే ప్లేయర్ అని చెప్పుకోవచ్చు. ఇక నెంబర్ త్రీలో చూసుకుంటే విరాట్ కోహ్లీ గత రెండు మ్యాచ్లు కూడా ఓపెనర్ వచ్చిండు, కొంచెం డిసప్పాయింట్ చేసిన చెప్పుకోవచ్చు. మరి ఈ మ్యాచ్లో నెంబర్ త్రీలో ఆడే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. గతంలో మనం చూసినాక నెంబర్ త్రీలో ఎన్నో మ్యాచ్లు గెలిపించిండు, చేజింగ్లో కూడా గెలిపించిండు, ఎన్నో రన్స్ అయితే కొట్టిండు. కాబట్టి మరి విరాట్ కోహ్లీ నెంబర్ త్రీలో వస్తే మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది. సూపర్ ఎయిట్కి ముందు ఇతని దగ్గర నుంచి కొన్ని ఎక్కువ రన్స్ వస్తే మనకి చాలా చాలా బెటర్ ఉంటుంది రాబోయే రెండు మ్యాచ్లో కూడా. ఇక నెంబర్ ఫోర్లో చూసుకుంటే మరి అక్కడ రిషబ్ పంత్. రిషబ్ పంత్ కూడా గత రెండు మ్యాచ్లో మరి నెంబర్ త్రీలో వచ్చిండు, మంచిగా రానిచ్చిండు. లాస్ట్ మ్యాచ్లో కూడా నలభై రెండు కొట్టిండు ముప్పై ఒక బాల్లో, దట్టు ఆ డిఫికల్ట్ పిచ్ పైన. కాబట్టి మరి ఈ మ్యాచ్లో కూడా మరి అలాంటి నాక్ వస్తే మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది. మంచి రెడ్ హాట్ ఫామ్ ఉన్నాడు. ఫస్ట్ మ్యాచ్ మంచిగా రానిచ్చిండు, సెకండ్ మ్యాచ్లో మంచిగా రానిచ్చిండు, వార్మప్ మ్యాచ్లో కూడా మంచిగా రానిచ్చిండు. అదే ఫామ్ను ఈ వరల్డ్ కప్ మొత్తం కంటిన్యూ చేయాలని మనం అందరం కోరుకుందాం. ఇక నెంబర్ ఫైవ్లో చూసుకుంటే సూర్యకుమార్ యాదవ్ లాస్ట్ మ్యాచ్లో కూడా మరి నెంబర్ ఫైవ్లో వచ్చింది అక్కడ సూర్యకుమార్ యాదవ్ అయితే. మరి ఈ మ్యాచ్లో కూడా నెంబర్ ఫైవ్ వచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఒకవేళ గిట్ట విరాట్ కోహ్లీ నెంబర్ త్రీలో ఆడ ఆడితే గిట్ట మరి స్కై రెండు మ్యాచ్లు కూడా డిసప్పాయింట్ చేసిండు. మరి ఈ మ్యాచ్లో ఇతని దగ్గర నుంచి ఒక బిగ్ నాకైతే మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇక నెంబర్ సిక్స్లో చూసుకుంటే అక్కడ హార్దిక్ పాండ్యా. హార్దిక్ పాండ్యా కూడా మరి లాస్ట్ మ్యాచ్లో మనం చూసినాక బ్యాటింగ్లో డిసప్పాయింట్ చేసిన కానీ బౌలింగ్లో మాత్రం గత రెండు మ్యాచ్లో కూడా చాలా చాలా ఇంప్రెస్ చేసిన చెప్పుకోవచ్చు. రెండు వికెట్లు తీసుకున్నాం అక్కడ క్రూషియల్ లాస్ట్ మ్యాచ్లో అయితే అక్కడ ఫాకర్ జమాన్ అయింది, షాదాబ్ ఖాన్ది. బౌలింగ్లో అయితే రెగ్యులర్గా వికెట్లు తీస్తున్నాడు. ఇంకా బ్యాటింగ్లో కూడా కొన్ని రన్స్ వస్తే మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది. ఇక నెంబర్ సెవెన్లో చూసుకుంటే రవీంద్ర జడేజా. రవీంద్ర జడేజా లాస్ట్ మ్యాచ్లో రెండు ఓవర్లు వేసిండు, మరి ఒక వికెట్ కూడా తీయలేకపోయిండు. అంతకుముందు మ్యాచ్లో కూడా మరి వికెట్లు అయితే రాలేవు. మరి చూడాలి మరి ఈ మ్యాచ్లో ఏమైనా ఫుల్ కోట ఇస్తే మరి అక్కడ ఏమైనా వికెట్లు తీస్తాడా తీయడా అనేది. ఎందుకంటే మరి ఇతనికైతే అవకాశం అయితే వస్తలేదు. మరి బ్యాటింగ్లో కూడా లాస్ట్ మ్యాచ్లో కొంచెం డిసప్పాయింట్ చేసిండు. ఇక నెంబర్ ఎయిట్లో చూసుకుంటే అక్షర్ పటేల్. అక్షర్ పటేల్ అయితే మరి లాస్ట్ మ్యాచ్లో కొంచెం ఇతనికైతే ప్రమోషన్ దొరికింది, నెంబర్ ఫోర్లో వచ్చిండు. బట్ ఈ మ్యాచ్లో మనకు ఒకవేళ గిట్ట టాప్ ఆర్డర్ సెట్ అయితే గిట్ట ఇతను నెంబర్ ఎయిట్లో వచ్చే అవకాశం ఉంటుంది. లాస్ట్ మ్యాచ్లో మనం చూసినాక ఇరవై కొట్టిండు బ్యాట్తోనే, అండ్ బౌలింగ్లో చూసుకుంటే ఒక క్రూషల్ వికెట్ అయితే తీసిండు. మరి అదే ఆల్రౌండ్ పర్ఫార్మెన్స్ ఇక్కడ కూడా కంటిన్యూ చేస్తే మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది. ఇక నెంబర్ నైన్లో చూసుకుంటే జస్ప్రీత్ బుమ్రా. బుమ్రా గురించి మనందరికీ తెలిసిందే. లాస్ట్ మ్యాచ్లో మ్యాన్ ఆఫ్ the match గెలుచుకున్నాడు, ఫస్ట్ మ్యాచ్లో మ్యాన్ ఆఫ్ the match గెలుచుకున్నాడు. రెండు మ్యాచ్లు కూడా Team India కి అయితే అక్కడ గెలిపించిన చెప్పుకోవచ్చు. మరి ఈ మ్యాచ్ కూడా అదే కంటిన్యూ చేయాలని మనందరం కోరుకుందాం, అదే ఫామ్ని. ఇక నెంబర్ టెన్లో చూసుకుంటే అర్షదీప్ సింగ్. అర్షదీప్ సింగ్ కూడా మరి ఫస్ట్ మ్యాచ్ మంచిగా రానిచ్చిండు. లాస్ట్ మ్యాచ్లో కొన్ని ఎక్కువ రన్స్ ఇచ్చినప్పుడు కూడా మరి సెకండ్ స్పెల్ మాత్రం మంచిగా వేసిన చెప్పుకోవచ్చు. ఒక క్రూషల్ వికెట్ అయితే తీసుకున్నాడు. కాబట్టి ఓవరాల్లో చూసుకుంటే మంచి ఫామ్లో ఉన్నాడని చెప్పుకోవచ్చు. ఇక నెంబర్ లెవెన్లో చూసుకుంటే మహమ్మద్ సిరాజు. లాస్ట్ మ్యాచ్లో మరి వికెట్ రాకుండా కానీ చాలా చాలా ఎకనామికల్ స్పెల్ వేసిన చెప్పుకోవచ్చు. మరి అంతకుముందు మ్యాచ్లో కూడా మంచిగా రానిచ్చిండు. ఓవరాల్ చూసుకుని మరి ఎకనామికల్ స్పెల్ వేస్తున్నావు అని వికెట్ అయితే వస్తలేవు. మరి చూడాలి మరి ఈ మ్యాచ్లో అయితే మనం ఖచ్చితంగా ఇతని దగ్గర నుంచి అయితే వికెట్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఇక ఫైనల్ ప్లేయింగ్లో ఒకసారి మనం చూసుకుంటే రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్ ఓపెనింగ్ చేస్తే నెంబర్ త్రీలో విరాట్ కోహ్లీ, నెంబర్ ఫోర్లో రిషబ్ పంత్, నెంబర్ ఫైవ్లో సూర్యకుమార్ యాదవ్, నెంబర్ సిక్స్లో హార్దిక్ పాండ్యా, నెంబర్ సెవెన్లో రవీంద్ర జడేజా, నెంబర్ ఎయిట్లో అక్షర్ పటేల్, నెంబర్ నైన్లో అర్షదీప్ సింగ్, నెంబర్ టెన్లో జస్ప్రీత్ బుమ్రా, నెంబర్ లెవెన్లో మొహమ్మద్ సిరాజు. ఓవరాల్గా చూసుకుంటే మరి కాంబినేషన్ మాత్రం చాలా చాలా బెటర్గా కనిపిస్తుంది. అక్కడ ఓపెనింగ్లో మరి లెఫ్ట్ రైట్ కాంబినేషన్ కనబడుతుంది. నెంబర్ ఎయిట్ అక్కడ బ్యాటింగ్ ఉంది, టూ మెనీ బౌలింగ్ ఆప్షన్స్ ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా చూసుకుంటే మంచి డెడ్లీ కాంబినేషన్ అయితే మనకు కనబడుతుంది. మరి చూడాలి మరి టీం మేనేజ్మెంట్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో. ఖచ్చితంగా అక్కడ యశస్వి జైస్వాల్ ఛాన్స్ అయితే మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది. విరాట్ కోహ్లీ నెంబర్ త్రీలో ఆడితేనే బెటర్ అయితే ఉంటుంది. మరి వద్దు మనకు రిషబ్ పంత్ అక్కడ నెంబర్ త్రీలో మంచి సెట్ అయింది అనుకుంటే మరి అక్కడ రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఓపెనింగ్ చేస్తాడు. నెంబర్ త్రీలో రిషబ్ పంత్ ఆడతాడు, ఫోర్లో సూర్యకుమార్ యాదవ్ వస్తాడు, ఫైవ్లో సంజు సామ్సన్కి అవకాశం అయితే ఇచ్చే అవకాశం ఉంటుంది అక్కడ శివమ్ దూబే ప్లేస్లో. ఇక సిక్స్లో హార్దిక్ పాండ్యా, సెవెన్లో రవీంద్ర జడేజా, ఎయిట్లో అక్షర్ పటేల్, నైన్లో జస్ప్రీత్ బుమ్రా, టెన్లో సిరాజ్, లెవెన్లో అర్షదీప్ సింగ్ ఇలా కూడా వెళ్ళే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఒకవేళ గిట్ట మాకు రిషబ్ పంత్ నెంబర్ త్రీలో కావాలనుకుంటే మరి ఇలా కూడా చేంజెస్ చేసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. మరి చూడాలి మరి ఏ లెవెన్తో వెళ్తారు అన్నది. ఫ్రెండ్స్, మరి మీ యొక్క ఒపీనియన్ కింద కామెంట్స్లో అయితే మెన్షన్ చేయండి. మరి ఫస్ట్ ప్లేయింగ్ లెవెన్ బెటర్ ఉంటుందా లేదంటే సెకండ్ ప్లేయింగ్ లెవెన్ బెటర్ ఉంటుందా అనేది. మరి అక్కడ నన్ను అడిగితే మాత్రం అక్కడ విరాట్ కోహ్లీ నెంబర్ త్రీలో ఆడితేనే బెటర్ ఉంటుంది. విరాట్ కోహ్లీ నెంబర్ త్రీలో కూడా ఎన్నో మ్యాచ్లు గెలిపించిండు, ఎన్నో రన్స్ స్కోర్ చేసిండు, చేజింగ్లో కూడా టూ మెనీ మ్యాచెస్ అయితే గెలిపించిండు. కాబట్టి మరి విరాట్ కోహ్లీ నెంబర్ త్రీలో ఆడితేనే బెటర్ ఉంటుంది. ఇక ఓపెనర్స్గా మరి లెఫ్ట్ రైట్ కాంబినేషన్ కూడా మనకు అక్కడ కనిపిస్తుంది, జైస్వాల్ అండ్ రోహిత్ శర్మ. ఇక శివమ్ దూబే మాత్రం టూ మచ్ డిసప్పాయింట్ చేసిండు. లాస్ట్ మ్యాచ్ మరి చాలా చాలా డిసప్పాయింట్ చేసిండు. తొమ్మిది బాల్లో మూడు కొట్టిండు మరి అండ్ ఒక మెయిన్ క్యాచ్ కూడా మిస్ చేసిండు అక్కడ రిజ్వాన్. ఒకవేళ గిట్ట మ్యాచ్ ఓడిపోతే గిట్ట మరి ఖచ్చితంగా చాలా చాలా ట్రోల్ అయ్యేవాడు అక్కడ శివమ్ దూబే అయితే మరి. కాబట్టి అక్కడ మరి శివమ్ దూబే ప్లేస్లో మరి ఖచ్చితంగా అక్కడ మరి జైస్వాల్కి అయితే ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ జైస్వాల్ వద్దని కూడా ఇక్కడ సంజు సామ్సన్ కూడా ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, మరి మీ యొక్క ఒపీనియన్ కింద కామెంట్స్ అయితే మెన్షన్ చేయండి. మరి ఫస్ట్ లెవెన్ బెటర్ ఉందా, సెకండ్ లెవెన్ బెటర్ ఉందా అండ్ మీ యొక్క ప్లేయింగ్ లెవెన్ కూడా కింద కామెంట్స్ అయితే మెన్షన్ చేయండి.